Hi, welcome to my channel. ఈరోజు మనం simple and tasty chicken pulao చేసుకుందాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు: హోల్ గరం మసాలా, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, హాఫ్ కిలో చికెన్. చికెన్ని ముందుగా ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్ట్ వేసుకొని, పెరుగు వేసుకొని నానబెట్టుకోవాలండి. ముందుగా నానబెట్టుకోవటం వల్ల చికెన్ సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. అది కలిపి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఎంత నానితే అంత టేస్టీగా ఉంటుందండి పలావ్కి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాననివ్వాలి, లేదా మీకు టైం ఉంటే ఒక గంట నానబెట్టుకోండి. ముందుగా మంచిగా కలిపి పక్కన పెట్టుకోండి. బాగా స్మూత్గా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవటం వల్ల కూడా టేస్ట్ వస్తుంది దానికి అన్ని ఉప్పు కారాలు బట్టి. ఇందాక అల్లం పేస్ట్ వేయటం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసుకున్నాను, మీరు మర్చిపోకండి. అది కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. మంచిగా పక్క కలిపి పక్కన పెట్టానండి. నేను ఈ పలావ్ కోసం బాస్మతి రైస్ మూడు గ్లాసులు తీసుకుంటున్నానండి. మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ కూడా నానబెట్టుకోవటం వల్ల మంచిగా పొడుగ్గా వస్తుంది రైసు. అది పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకొని అందులో మూడు పావుల నూనె వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి, ఆ క్లిప్ మిస్ అయింది. అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కొంచెం వేగనివ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది ఉంటుంది. ఆయిల్లో ఆ టేస్ట్ అంతా దిగుతుంది. దాన్ని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వల్ల ఉల్లిపాయలు సాఫ్ట్గా మంచిగా తొందరగా ఉడుకుతాయండి. ఇదొక చిన్న టిప్ అండి. ఉల్లిపాయలు మంచిగా వేగాయండి ఎర్రగా. ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అవి కూడా మంచిగా తిప్పి వేగనిచ్చుకోవాలి. వేగిపోయాయండి. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. నేను ఉదయమే నానబెట్టుకున్నానండి, కొంచెం మంచిగా సాఫ్ట్గా ఉంటుంది, తొందరగా ఉడుకుతుందని. ఇది కలిపి పక్ మంచిగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ వస్తాయండి. ఆ వాటరు మంచిగా ఉడికిపోయి మంచిగా నూనె పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా తిప్పుకోవాలండి, బియ్యం విరగకుండా. ఒక ఐదు నిమిషాలు ఇందులో వేగితే టేస్ట్ ఉంటుందండి. మంచిగా కలుపుకొని కొంచెం ఐదు నిమిషాలు వేగనివ్వాలి.
మంచిగా వేగింది బియ్యం. ఇప్పుడు ఇందులో నేను ఒక గ్లాస్ బియ్యానికి బాస్మతి రైస్ కాబట్టి గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మంచిగా కలిపి బియ్యం చిన్న విరగకుండా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు చూసుకోవాలండి. మంచిగా పొంగొచ్చింది. మంచిగా నాకైతే ఉప్పు సరిపోయిందండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. పలావ్ రెడీ అయిపోయిందండి. Simple and tasty pulao, chicken pulao. మా వారికి బాగా ఇష్టమైన పలావ్ అండి. ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని ఒక నిమిషం ఉంచుకోవాలి. ఎమ్మటనే కదపకూడదండి, బియ్యం విరిగిపోతుంది. అన్నం పొడి పొడిగా రావాలంటే బాస్మతి రైస్ కొంచెం చల్లారనివ్వాలండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చూడండి ఎంత బాగుందో పలావ్. ఇందులోకి చికెన్ కర్రీ కూడా చేసుకున్నానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.